ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
ఆంధ్రప్రదేశ్లో విమానయాన రంగం జోరందుకునేటువంటి పరిస్థితులు, సంకేతాలు చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెలుగు చూశాయి. ఇప్పుడు తాజాగా కుప్పం విమానాశ్రయానికి రెక్కలు విచ్చుకునేటువంటి సమయం ఆసన్నమవుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో పలు విమానాశ్రయాలు పనిచేస్తున్నాయి. వాటిని అప్గ్రేడ్ చేసేటువంటి ప్రక్రియ, ఎందుకంటే విశాఖపట్నం విమానాశ్రయానికి అనుబంధంగా Bhogapuram international airport, Alluri Sitaramaraju international airport వచ్చే ఏడాది వినియోగంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలానే మరికొద్ది నెలల్లో, రెండు మూడు నెలల్లో విజయవాడకి సంబంధించి కొత్త టెర్మినల్ వినియోగంలోకి వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు తిరుపతి విమానాశ్రయాన్ని, రాజమండ్రి విమానాశ్రయాన్ని కూడా అప్గ్రేడ్ చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. వీటికి తోడు అదనంగా కొత్త విమానాశ్రయాలపైన కొన్ని ప్రతిపాదనలు పెట్టింది. ఏకంగా ప్రతి జిల్లాకి ఒక విమానాశ్రయం అంటూ ఆరు నుంచి ఎనిమిది విమానాశ్రయాల్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ముందర ప్రతిపాదనల రూపంలో ఉంచింది. అయితే వీటిలో తాజాగా కుప్పం విమానాశ్రయానికి సంబంధించి టెక్నికల్ క్లియరెన్స్లు, అలానే గ్రౌండ్ ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించి క్లియరెన్స్ జరిగిపోయినటువంటి నేపథ్యంలో ఈ ఈ విమానాశ్రయానికి సంబంధించి నిర్మాణ ప్రణాళికను ముందుకు తీసుకెళ్లాలంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేసింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలపైన కేంద్రం సానుకూలంగా స్పందిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొద్ది రోజుల్లో కుప్పం విమానాశ్రయానికి సంబంధించినటువంటి పనుల్ని అధికారికంగా ప్రారంభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు ఈ కుప్పం విమానాశ్రయం రావడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పిచ్చి పట్టింది, వేలం వెర్రి పట్టింది అంటూ విమానయానం పైన మరీ ఎక్కువ ఫోకస్ చేస్తుంది అనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. కాబట్టి అది విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు వాస్తవానికి ఈ ప్రాంతంలో విమానాశ్రయాల అవసరం ఎంతవరకు ఉంది? ఇది ప్రస్తుతం ఉన్నటువంటి విమానాశ్రయాలకు సంబంధించినటువంటి మ్యాప్స్ మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక రాష్ట్రంలో యాక్టివ్గా ఉన్నటువంటి విమానాశ్రయాలు ఇక్కడ ఒకటి విశాఖపట్నం, రెండు రాజమండ్రి, ఇటు మూడు విజయవాడ, అలానే నాలుగవది తిరుపతి విమానాశ్రయం యాక్టివ్గా ఉంది. ఇటు చూస్తే కనుక కర్నూలు అంటే ఓర్వకల్లో ఉన్నటువంటి విమానాశ్రయం, పుట్టపర్తిలో ఒక ప్రైవేట్ విమానాశ్రయం రెడీగా ఉంది, కడపలో ఉన్నటువంటి విమానాశ్రయం కూడా ఏడు విమానాశ్రయాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రంలో విమానాలు ప్రస్తుతం ఎగురుతున్నటువంటి పరిస్థితి. అలానే వారానికి ఈ విమానాలు అంటే ఏ ప్రాంతానికి చెందినటువంటి విమానం అయినా కానీ వారానికి ఇక్కడ పదకొండు వందల తొంభై నాలుగు విమానాలు ఆంధ్రప్రదేశ్ గుండా ప్రయాణిస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. అంటే ఈ ఉన్నటువంటి ఏడు విమానాశ్రయాల నుంచే దాదాపు పన్నెండు వందల విమానాలు ప్రతి వారం ఆంధ్రప్రదేశ్ నుంచి పరిగెడుతున్నాయి, వాయుయానం చేస్తున్నాయి. అలానే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎయిర్ ట్రాఫిక్ రద్దీ కూడా పెరిగింది. ముఖ్యంగా కార్గో ఫ్లైట్స్ వినియోగం కూడా ఆంధ్రప్రదేశ్లో పెరిగిందని చెప్పని కేంద్ర ప్రభుత్వం లెక్కలు చెబుతున్నాయి. అలానే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని విమానాశ్రయాల్ని ప్రతిపాదించింది. Already Bhogapuram international airport under కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి అది త్వరలో యాడ్ కాబోతుంది. ఇంకొక విమానాశ్రయం దగదర్తి నెల్లూరు దగ్గర ఉన్నటువంటి ప్రతిపాదనలో ఉన్నటువంటి విమానాశ్రయం, దొనకొండ దగ్గర ఒక విమానాశ్రయం లేదా ఒంగోలు దగ్గర ఒక విమానాశ్రయం అనే ప్రతిపాదన నడుస్తుంది. ఇక నాగార్జున సాగర్ విమానాశ్రయం ఒకటి డెవలప్ చేయాలని నిర్ణయించారు. అన్నిటికీ మించి Amaravati లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం త్వరలో తీసుకురావాలని, కానీ అది ఒక ఐదేళ్ల కార్యాచరణ ప్రణాళికగా మనం చూడాల్సి ఉంటుంది, ఇప్పటికిప్పుడు వచ్చేది కాదు. అయితే వీటన్నిటిలో కూడా కుప్పం విమానాశ్రయానికి సంబంధించి ఈ స్పెషల్ ఫోకస్ కనిపిస్తుంది. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు రిప్రజెంట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం కాబట్టి అక్కడ విమానాశ్రయం అనేటువంటి హడావుడి చేస్తున్నారు. కానీ అది పొరపాటు. ఎందుకంటే జాగ్రఫీ పరంగా కుప్పంకి ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్, కుప్పం ఈ శివారు కొసలో ఉన్నటువంటి ప్రదేశం, చిట్ట చివరి నియోజకవర్గంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొసలో ఉన్నటువంటి నియోజకవర్గంగా మనకు కనిపిస్తుంది. సో అదే క్రమంలో కుప్పానికి మూడు రాష్ట్రాల సరిహద్దు అనేటువంటి ఒక ఇమేజ్ కూడా ఉంది. ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో కొన్ని ప్రతిపాదనలు చేసింది. స్పేస్ సిటీలు, డిఫెన్స్ జోన్లు అంటే పార్క్, డిఫెన్స్ పార్క్ల డెవలప్మెంట్ అనేటువంటి ఒక ప్రతిపాదన చేసింది. ఆ క్రమంలో స్పేస్ సిటీలు చూస్తే ఇక్కడ శ్రీహరికోట, శ్రీ సిటీ దగ్గర స్పేస్కి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ అంటే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక ఆలోచన చేసింది. ఇటువైపు లేపాక్షి దగ్గర కూడా డిఫెన్స్ ఇండస్ట్రీస్ని, ఏవియేషన్కి సంబంధించినటువంటి విడిభాగాల పరిశ్రమని ఆహ్వానిస్తుంది. సో టెక్నికల్గా చూస్తే ఇక్కడ కడప, ఇక్కడ తిరుపతి విమానాశ్రయాలు ఉన్నాయి, ఈ ప్రాంతాలకి దగ్గరలోనే అనేటువంటి అభిప్రాయం ఉండొచ్చు. కానీ చిత్తూరుకి అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుప్పం విమానాశ్రయాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం ద్వారా మూడు రాష్ట్రాల సరిహద్దు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఈ మూడు రాష్ట్రాల సరిహద్దులకి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లో కుప్పం కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఫోకస్ పెట్టింది. సో ఇదే క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఈ మ్యాప్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇది రాష్ట్రాల మ్యాప్ కాదు, ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించినటువంటి మ్యాప్. ఇందులో ఆరెంజ్, ఈ వైలెట్ కలర్లో కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ కింద ఒక సెక్టార్ కింద కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసినటువంటి ప్రదేశం. సో ఈ ప్రాంతంలో కుప్పం ఈ కొసలో వస్తుంది. ఈ కొసలో చూసినప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఇది సిబిఐసి అంటే చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో చాలా కీ పాయింట్గా కుప్పం మారబోతుంది. కరెక్ట్గా రెండు రాష్ట్ర అంటే రెండు మహానగరాలకు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ క్లస్టర్స్కి మధ్యస్థంగా ఉన్న ప్రాంతం కుప్పం. అలానే జాగ్రఫీ పరంగా మూడు రాష్ట్రాలకి మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రాంతం కుప్పం. సో రాబోయేటువంటి రోజుల్లో ఒక ట్రాన్సిట్ హబ్గా కుప్పం డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కార్గో హ్యాండ్లింగ్ దగ్గర నుంచి ప్రయాణికుల రాకపోకలకు కూడా ఇక్కడ ఎక్కువ అవకాశాలు ఉంటాయనేటువంటి ఒక నివేదికని రాష్ట్ర ప్రభుత్వం ఒక స్టడీ రూపంలో చేయించి కేంద్రానికి సమర్పించింది. కేంద్రం నుంచి సుముఖత వ్యక్తమైన తర్వాతే గ్రౌండ్ రిపోర్ట్స్, ల్యాండ్ అవైలబిలిటీ వీటన్నిటిపైన కసరత్తు జరిగింది. ఆల్రెడీ ఈ విమానాశ్రయానికి సంబంధించి సుమారు ఐదు వేల ఎకరాల భూములు అవసరమవుతాయని, అందులో ప్రభుత్వ పక్షాన అంటే పెద్ద విమానాశ్రయం అంటే ఐదు వేల ఎకరాల వరకు అవసరమవుతాయి. కానీ ప్రభుత్వం వాటికి సంబంధించి ఇప్పటికే ఆరు వందల నుంచి ఎనిమిది వందల ఎకరాల భూములను గుర్తించింది. మరొక నాలుగైదు వందల ఎకరాల భూములను సమకూరిస్తే కనుక అక్కడ ఒక విమానాశ్రయాన్ని, కీలకమైనటువంటి ట్రాన్సిట్ హబ్, మూడు రాష్ట్రాలకి సంబంధించినటువంటి సెంటర్ పాయింట్గా కుప్పంలో ఒక విమానాశ్రయాన్ని ప్రారంభించవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రం ముందర ఉంచింది. అలానే ఈ ప్రాంతంలో అవుతున్నటువంటి డెవలప్మెంట్స్ చూస్తే కనుక ఒక పూర్తిగా ఇవన్నీ కూడా ఈ హోస్కోట కానీ, బెంగళూరు కానీ, తుమ్కూరు కానీ ఈ ప్రాంతాల నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి వెహికల్స్ కానీ, వ్యవస్థ అంటే వీటికి సంబంధించినటువంటి వస్తు సంచయం కానీ ఇవన్నీ చెన్నైకి చేరాలంటే కూడా ఇది కీ పాయింట్ అవుతుంది. సో ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని రోడ్ ట్రాన్స్పోర్ట్ కంటే కూడా అలానే జలమార్గాలు ఆ రూట్లో ఏవీ లేవు, కానీ వాయుయానం చాలా వేగవంతమైనటువంటి ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి దేశవ్యాప్తంగా ఉడాన్ యోజన పేరుతో కేంద్ర ప్రభుత్వం ఈ వాయుయానాన్ని ప్రోత్సహించాలంటే ప్యాసింజర్ ట్రాఫిక్తో పాటు కార్గో ట్రాఫిక్ని కూడా ప్రోత్సహించాలని చెప్పిన ఒక విధానాన్ని నిర్ణయంగా తీసుకుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ముందర ఈ ప్రతిపాదన పెట్టింది. సో ఇండస్ట్రియల్ కారిడార్స్ మ్యాప్ పరంగా చూసినప్పుడు కుప్పం కన్విన్సింగ్ అంశంగా కుప్పంలో విమానాశ్రయం ఏర్పాటు చేయడం అనేది కన్విన్సింగ్ పాయింట్గా కనిపిస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపైన దాదాపుగా ఆమోద ముద్ర వేసినట్టుగా తెలుస్తుంది. ఆదేశాలు వచ్చిన తర్వాత అక్కడ ఫీల్డ్ స్టడీతో పాటు విమానాశ్రయానికి సంబంధించినటువంటి మిగిలిన ప్రాసెస్ మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్లు వచ్చే ఛాన్స్ ఉంది. అలానే ఇప్పటికే శ్రీకాకుళంకి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ పైన, నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ పైన ఫీల్డ్ స్టడీలు జరుగుతున్నాయి. Amaravati ఎయిర్పోర్ట్ పైన కూడా ఫీల్డ్ స్టడీలు జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటితో పోల్చి చూసినప్పుడు కుప్పం ప్రాజెక్టు మరొక అడుగు ముందుకు వేసినట్టుగానే చెప్పొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.